ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మున్నేరు వెలియ నుంచి బాధితులు తేరుకుంటున్నారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రహదారులపై బురదను శుభ్రం చేసే కార్యక్రమం చురుగ్గా సాగుతుందన్నారు. కేవలం మూడు రోజుల్లోనే వరద ప్రభావిత ప్రాంతాల పరిస్థితులు సాధారణ స్థితికి తీసుకొచ్చినట్లు ఆయన వివరించారు.
కేవలం రెండు మూడు రోజుల్లోనే వరద తీవ్రత లెవెల్స్ ఎప్పుడైతే పడిపోయినాయో జిల్లా యంత్రాంగం ఎమ్మటే రంగంలో దిగి చేయాల్సిన దానికంటే పది రెట్లు శ్రమ తీసుకొని జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ మున్సిపాలిటీ, అదేవిధంగా police commissioner, trainee collector Shreshta, అదేవిధంగా మేయర్ గారు అందరూ ఒకే పద్ధతిలో బాగా దెబ్బతిన్నటువంటి పూర్తిగా నీటిలో మునిగినటువంటి పది డివిజన్లతో పాటు ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని సందర్శించడంతో పాటు అన్నిటికంటే ప్రధానమైనటువంటి సమస్య శానిటేషన్కి సంబంధించింది. ఆ పది డివిజన్లో కూడా పెద్ద ఎత్తున బురదమయం అయిపోయి నదిలో వచ్చినటువంటి అంత తుక్కు తట్రా మొత్తం వచ్చేసే ఇళ్ల ముందు ఆగిపోవటం, ఆ ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా బురదమయం అయిపోయినాయి. ఏ ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితి లేదు. కేవలం రెండు మూడు రోజుల్లోనే వరద తీవ్రత లెవెల్స్ ఎప్పుడైతే పడిపోయినాయో జిల్లా యంత్రాంగం ఎమ్మటే రంగంలో దిగి చేయాల్సిన దానికంటే పది రెట్లు శ్రమ తీసుకొని జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ మున్సిపాలిటీ, అదేవిధంగా police commissioner, trainee collector Shreshta, అదేవిధంగా మేయర్ గారు అందరూ ఒకే పద్ధతిలో బాగా దెబ్బతిన్నటువంటి పూర్తిగా నీటిలో మునిగినటువంటి పది డివిజన్లతో పాటు ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని సందర్శించడంతో పాటు అన్నిటికంటే ప్రధానమైనటువంటి సమస్య శానిటేషన్కి సంబంధించింది. ఆ పది డివిజన్లో కూడా పెద్ద ఎత్తున బురదమయం అయిపోయి నదిలో వచ్చినటువంటి అంత తుక్కు తట్రా మొత్తం వచ్చేసే ఇళ్ల ముందు ఆగిపోవటం, ఆ ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా బురదమయం అయిపోయినాయి. ఏ ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితి లేదు. కేవలం రెండు మూడు.